టెంపుల్స్ ఇవి అవి, ఇంతకుముందు ఆర్ఎస్ఎస్ అన్నారు, తర్వాత బీజేపీ, ఇట్లా ఒక ఏమంటారు ఒక ముద్ర అయితే ఉంది బీజేపీ, సనాతన ధర్మం, హిందుత్వం ఇవన్నీ కూడా. ఎందుకంటే చాలా విషయాలు రిజర్వేషన్లు ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి. ఇప్పుడు సనాతన ధర్మానికి సంబంధించి నిన్న పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్ డిక్లరేషన్లో అవ్వచ్చు, ఆ తర్వాత చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, మీరేమంటారు?
ఈ మీకు అక్కడ ప్యానెల్లో పెద్దలందరికీ నమస్కారం. యా చాలా సంతోషం అండి. ఎవరైనా భారతీయ జనతా పార్టీ కాకుండా కూడా ఈ దేశంలో సనాతన ధర్మం మీద కానీ, హిందువుల మీద జరుగుతున్న అన్యాయం కానీ వేరే వాళ్ళు ఎవరైనా మాట్లాడడం చాలా సంతోషం, వేరే పార్టీలు మాట్లాడడం చాలా సంతోషం, ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మాట్లాడడం ఇంకా సంతోషం. ఇదంతా అగర్ అంటే తొమ్మిది దశాబ్దాలు పైగా ఈ విషయాన్ని రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ ఈ దేశంలో అనేక సార్లు అనేక సందర్భాలలో అనేక చోట్ల ప్రతి ఈ దేశంలో ప్రతి చోట కూడా గొంతు చించుకుని కూడా మొత్తం ప్రజల్ని జాగృతం చేయడం కోసం అనేక ప్రయత్నాలు చేసింది, చేస్తూనే ఉంది. ఇప్పటికీ ఒక రాజకీయ పార్టీ ఆ దీని మీద అద్భుతంగా మాట్లాడడం, సపోర్ట్ చేయడం దీని మీద ఆ చాలా సంతోషమైన విషయము. ఇంకోటి ఏంటంటే భారతదేశం ఇప్పుడు పంతొమ్మిది వందల the pseudo secularism అని పవన్ కళ్యాణ్ గారు ఉపయోగించారు మాట. అది బీజేపీ కానీ ఆ విశ్వ హిందూ పరిషత్ కానీ చాలా సంవత్సరాల నుంచి మాట్లాడుతూ వస్తుందండి. అనేక పుస్తకాలు ఉన్నాయి, అనేక రచనలు ఉన్నాయి. ఈ దేశంలో హిందువుల మీద జరిగే దాడులు, అన్యాయాలు ఈ ఒక్క రాష్ట్రంలో కాదండి, దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలలో హిందువుల మీద జరిగిన అనేక దాడులను ఉటంకిస్తూ అనేక పుస్తకాలు కూడా వచ్చాయి. అట్లీస్ట్ ఇప్పుడన్నా అంటే ఇప్పుడు తన బాధ, ఇప్పుడు మనం అనేక సందర్భాల్లో మేము బీజేపీ మాట్లాడినా మాకు మన మిత్రుడు చెప్పినట్టుగా మతతత్వ రంగు పొలుగుతారు. కానీ మనమేమి బీజే బీజేపీ ఎప్పుడూ కూడా ఏం చెప్పేదంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలతో పాటు అందరూ సమానంగా హక్కులు ఉండాలి, సమానమైనటువంటి సబ్కే సాత్ సబ్కే వికాస్ నరేంద్ర మోడీ గారి నినాదమే ఉంది. పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు గొంతు చించుకు చెప్తున్నాడు, సబ్కే సాత్ సబ్కే వికాస్, అందరూ అందరితో వికాసం ఉండాలి, దేశం అభివృద్ధి చెందాలా, ప్రపంచ స్థాయిలో భారతదేశం నెంబర్ వన్ గా ఉండాలి. ఈవెన్ నిన్న త్రీ డేస్ బ్యాక్ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడాడు, పంతొమ్మిది వందల నలభై ఏడుకి ప్రపంచంలో భారతదేశం నెంబర్ వన్ దేశం కావాలి అనేది సంకల్పం ఉంది. వాళ్ళు ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుడికి ఆ సంకల్పం ఉండాలి. దానిలో భాగంగానే ఏదైతే మన రాష్ట్రంలో మాత్రమే, అంటే కొద్ది రాష్ట్రాల్లో మాత్రమే హిందూ దేవాలయాల మీద ప్రభుత్వ ఆధిపత్యం ఉంది. దేశంలో అనేక రాష్ట్రాలలో హిందూ దేవాలయాల మీద ప్రభుత్వ ఆధిపత్యం లేదండి. సో దేవాదాయ ధర్మాదాయ శాఖ కొన్ని రాష్ట్రాల్లోనే ఉంది, అన్ని రాష్ట్రాలలో లేదన్నమాట. సో ఈ సందర్భాన్ని బట్టి ఒక ఇప్పుడు సినిమా వాళ్ళు ఎందుకు రావటం లేదు, ఎందుకంటే సంఘంలో ప్రముఖమైన వ్యక్తులు హిందువులు సపోర్ట్ చేయమని చెప్పటం లేదు. అరే ఒక ధర్మం ఏదైతే ధర్మం సనాతన ధర్మంకి జరుపు ఏర్పడినటువంటి ఏదైతే సనాతన ధర్మానికి దెబ్బ తగిలినప్పుడు బయటికి రండి, మాట్లాడండి అన్నారు. ఎవరి సినిమాలు వాళ్ళది, ఎవరి వ్యాపారం వాళ్ళది, ఏ మాట్లాడితే ఏమైపోద్దో, మా సినిమా ఆడదేమో, లేకపోతే కనుక మాకు ఏమన్నా ఏమన్నా ప్రాబ్లం అవుద్దేమో, అనేక మంది ఇవాళ ఈ ఉచ్చులో ఉన్నారు. కానీ మెజారిటీ ఈ ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ హిందువులకు అనేక గాయాలు జరుగుతున్నాయి, ఎవరు మాట్లాడకపోతే ఎలా అండి? సో అంచేత
మరి ఇప్పుడు చట్టం అంటున్నారు కదా, అది జాతీయ స్థాయిలో అంటే రాష్ట్రంలో జాతీయ స్థాయిలో కూడా చేయాలంటున్నారు. కేంద్రంలో ఉంది కూడా ఎన్డీఏ గవర్నమెంటే కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ అంటేనే మీరు ఇంతకుముందు మాట్లాడినట్టుగా హిందువులకు సంబంధించి, హిందుత్వానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఈ చట్టాన్ని చేయడానికి బీజేపీ కూడా ముందుకు రాబోతుందా అంటే కేంద్రం త్వరితగతిన?
సో దీని మీద ప్రభుత్వ పెద్దలు, ఆ ఎన్డీఏలో ఉన్నటువంటి పెద్దలు ఖచ్చితంగా మా దీని మీద కూలంకషంగా చర్చించి మాట్లాడి ఏం చేయాలనే దాని మీద చర్య తీసుకోండి. త్వరలో దీని మీద అంటే మాట్లాడతారు. దాంట్లో ఆల్రెడీ ఇది కంటిన్యూస్ ప్రాసెస్, కొత్తగా ఇవ్వాలేదో మాట్లాడారు కాబట్టి ఎవరు దాని మీద చర్య తీసుకోవాలని కాకుండా దీని మీద ఆల్రెడీ ప్రభుత్వంలో చాలా సంవత్సరాల నుంచి చర్చ జరుగుతోంది. ఆ ఒక చర్చ జరుగుతోంది కాబట్టి ఈ చర్చ ఇవాళ పవన్ కళ్యాణ్ ద్వారా బయటకు వచ్చింది. So this is continuous process లో భాగంగానే ఇవాళ దీని మీద అందరూ మాట్లాడాల్సిన పరిస్థితి. ఎక్కడైతే ధర్మానికి అన్యాయం జరుగుతోందో దాని మీద మాట్లాడాల్సినటువంటి బాధ్యత భారతీయ పౌరులుగా ఉందన్నమాట. ఏదో హిందూ కానీ ముస్లిం అని కాదు, ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. ముస్లిము మాట్లాడాలా, క్రిస్టియన్ మాట్లాడాలా, సిక్కు మాట్లాడాలా, అందరూ మాట్లాడాలా, సింధీ మాట్లాడాలా, అందరూ మాట్లాడాలి. సో అప్పుడే ఈ యొక్క ఈ భారతదేశం యొక్క గొప్పతనము కానీ భారతదేశం యొక్క ఈ పురాతన సంస్కృతి, ఏ దేశానికి లేనటువంటి సంస్కృత వారసత్వం మనకే ఉంది. వాళ్ళు ఏ ప్రపంచంలో ఏ దేశానికి లేదు. సో అంచేత ఎప్పుడు ఎవడు అసలు కాలేజీలు స్కూళ్ళు ఈ వెరగక ముందే ఇక్కడ యూనివర్సిటీలు ఉన్నాయి ఇక్కడ. సో అంచేత అంత పురాతనటువంటి సంస్కృతి మంద కాబట్టి దీని మీద ప్రతి ఒక్కరు గళమెత్తాలండి, ప్రతి ఒక్కరు మాట్లాడాల, జరిగిన అన్యాయం మీద మాట్లాడాలనేది ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా, గత అనేక దశాబ్దాలుగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం మాట్లాడినా, సంఘంలో కూడా ఏమి ముస్లిమ్స్ వద్దని క్రిస్టియన్ వద్దని చెప్పరండి. ఎవరైనా శాఖకి వెళ్తే తెలుస్తుంది భారతదేశ గొప్పతనాన్ని, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చెప్తారు తప్పించి దీన్ని దీన్ని ఇవాళ అందరూ మాట్లాడుతున్నారు.
ఓకే
ఇవాళ చాలా సంతోషం, అందరూ దీని మీద మాట్లాడాలా, జరిగిన అన్యాయం మీద మాట్లాడాలా, అందరూ కలిసికట్టి ఒక తాటి మీద రావాలి, మన రక్ష మన ధర్మాన్ని రక్షించుకోవడం కోసము ప్రతి ఒక్కరు కృషి చేయాలి, దీని మీద ముందుకు రావాలనేది దీని మెయిన్ మనం మాట్లాడేది వాళ్ళు.
ఓకే, దాంతోపాటు చట్టం కూడా కావాలంటున్నారు కాబట్టి అదే పాయింట్. ఎస్ శ్రీనివాస్ గారు, గుడ్ మార్నింగ్ అండి. హలో శ్రీనివాస్ గారు, సార్ మ్యూట్లో ఉన్నట్టుంది, చెక్ చేసుకోండి.